రాధికా ఆప్టే, రీచా చద్దా వంటి నటీమణులు ఆన్లైన్ స్ట్రీమింగ్ సైట్లలో బోల్డ్ సన్నివేశాలు నటించారు. తమన్నా, టబు లాంటి మేటి కథానాయకులు సైతం బెడ్రూమ్ సన్నివేశాలు నటించారు. తమన్నా విజయ్ వర్మ ఓటీటీ సిరీస్ కోసం హద్దు దాటారు. నవాజుద్దీన్ ఇతర పాత్రధారులు సేక్రెడ్ గేమ్స్ కోసం పరిధులు దాటారు. అయితే సౌత్ ఇండియన్ సంప్రదాయాలను అనుసరించే Nithya Menon ఇంతకు ముందు బ్రీత్ టూ వెబ్ సిరీస్ కోసం ఘాటైన శృంగార సన్నివేశానికి అంగీకరించడం ఆశ్చర్యపరిచింది. ఇది లెస్బియన్ కిస్, ఒక మహిళ ఇంకో మహిళను డీప్ గా కిస్ చేయడం. నిత్య తన సహనటి శృతి బాప్నాతో లిప్ లాక్ చేసింది. ఆ సన్నివేశంలో నిత్య ఆమెతో సన్నిహితంగా ఉండటం, ట్రాప్లో వేయటం, చివరకు చంపటం వంటి సన్నివేశాలు రక్తి కట్టించాయి. నిజానికి అంతకుముందు ఏదైనా రెగ్యులర్ కమర్షియల్ సినిమాలో తన హీరోని నిత్య డీప్ లిప్ లాక్ వేయలేదు. కానీ ఇలా ఒక అమ్మాయితో ముద్దు లాగించేయటం అందరినీ షాక్ గురిచేసింది. అది ఇంటెన్స్ సీన్ కావడంతో అందరూ ఆశ్చర్యపోయారు. నిత్య బాగా తెగించేసింది అంటూ ఘాటు విమర్శలు ఎదురయ్యాయి. అయితే ఇప్పుడు ఆ ముద్దు సన్నివేశంపై వచ్చిన విమర్శల గురించి నిత్య స్పందించారు. అప్పుడు ఆ సీన్ గురించి మీడియా రచ్చ చేస్తుందని నాకు తెలుసు అని వ్యాఖ్యానించారు. మొత్తానికి అన్నీ తెలిసే నిత్యాల డేరింగ్గా బోల్డ్ సీన్ చేసింది. ప్రస్తుతం నిత్య తమిళంలో విజయ్ సేతుపతితో ఓ సినిమా, ధనుష్తో మరో సినిమా చేస్తోంది. ప్రస్తుతం ఇవన్నీ సెట్స్ పై ఉన్నాయి.